Hello everyone, welcome back to our YouTube channel. ఈరోజు వీడియోలో మా ఇంట్లో వినాయక చవితి పూజ ఎలా జరుపుకున్నామో చూద్దాము. ముందు రోజైతే మట్టి గణపతిని తీసుకురావడానికి బజార్కైతే వెళ్ళాము. ఎందుకంటే మా చేతన్ సాయి మట్టి గణపతితోనే మనం వినాయకుని పూజ చేసుకుందామని ఫిక్స్ అయ్యాడు. అలా వెళ్ళామో లేదో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మట్టి వినాయకులను తడవకుండా పైన పట్టా అయితే కప్పారు. మేము కూడా ఆ పట్టా కిందే నుంచున్నాము. పక్కనే పత్రి కూడా కనిపించింది. ఇంకా వినాయకుడిని, పత్రి, ఇంకా పండ్లు, పూలు అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఆ తర్వాత ఒక ప్లేట్లో కొంచెం బియ్యం వేసి మేము తీసుకొచ్చిన మట్టి గణపతిని పెట్టి హారతి ఇచ్చి ఇంట్లోకైతే జై బోలో గణేష్ మహారాజ్ కీ జై, గణపతి బప్పా మోరియా అనుకుంటూ లోపలికైతే తీసుకొచ్చి దేవుడి గుడి దగ్గర అయితే పెట్టాము. వినాయక చవితి రోజు పొద్దున్నే లేచి తలస్నానం చేసి ఇంకా నైవేద్యాలు వండటం అయితే స్టార్ట్ చేశాను. ముందుగా రైస్ పెట్టుకున్నాను. ఆ తర్వాత పాలు కాచి దాంట్లో కొంచెం అటుకులు, బెల్లం వేసి అటుకుల పాయసం అయితే చేశాను. ఆ తర్వాత మన బుజ్జి గణపైకి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు, కుడుములు, మోదుకలు చేశాను. నేను ఎప్పుడూ ఉండ్రాళ్ళు, కుడుములే చేస్తాను, మోదుకలు అయితే ఎప్పుడూ చేయలేదు. ఇంకా అలాగే షేప్ల డిజైన్ చేసి మోదుకలు కూడా చేశాను. ఇంకా ఉండ్రాళ్ళు, కుడుములు, మోదుకలు అయితే అయిపోయాయి. ఆ తర్వాత ముందుగా పెట్టుకున్న రైస్తో నిమ్మకాయ కలిపి నిమ్మకాయ పులిహోర అయితే చేశాను. ఇంకా ఆ తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా పిల్లలు కూడా లేచారు. పిల్లల్ని కూడా రెడీ చేసి ఇంకా పూజ మొదలు పెట్టాము. ముందుగా ఒక పీట వేసి ఆ పీట మీద పసుపు రాసి కొంచెం బొట్లు పెట్టి దాని మీద తమలపాకు వేసి కొంచెం బియ్యం వేసి మట్టి గణపతిని అయితే పెట్టాను. మట్టి గణపతికి ముందుగా బొట్టు పెట్టి దండ, కిరీటం, గొడుగు అయితే పెట్టాను. ఆ తర్వాత పువ్వు పెట్టాను. తర్వాత తమలపాకు మీద పసుపు గణపతిని కూడా చేసుకున్నాము. ఎందుకంటే మనం ముందుగా పసుపు గణపతికే పూజ చేయాలి. ఆ తర్వాత మా చేతన్ సాయి నా బుక్స్ కూడా పెట్టుకుంటానని చెప్పి బుక్స్ తీసుకొచ్చాడు. ఇంకా చేతన్ బుక్స్ కూడా పసుపు రాసి బొట్టు పెట్టి బుక్స్ కూడా దేవుడి దగ్గర అయితే పెట్టాము. ఇంకా మేము గుమ్మడికాయ కూడా కడదామనుకున్నాము. ఆ గుమ్మడికాయ కూడా పసుపు రాసి బొట్లు పెట్టి పూజ దగ్గర పెట్టాము. ఆ తర్వాత కథలు చదవడం అయితే స్టార్ట్ చేసేసాము.
ఆలోచించు అని కన్నీళ్లు కార్చింది. విష్ణుమూర్తి పార్వతీదేవిని ఓదార్చి పంపేశాడు. అప్పుడు శ్రీహరి బ్రహ్మ మొదలైన దేవతలను పిలిచి గజాసురుని చంపేందుకు గంగిరెద్దులను ఆడించేవాడిగా వెళ్ళటమే సరైనది అని నిర్ణయించాడు. శివుడి వాహనం నందిని ఒక గంగిరెద్దుగా రేపి బ్రహ్మ మొదలైన దేవతల చేత తలాకొక వాయిద్యం ఇచ్చాడు. తాను చిరుగంటలు, సన్నాయి తీసుకుని గజాసురుడు ఉండే గజాసురపురం దగ్గరకు వెళ్ళాడు. అక్కడి గజాసురుడి ఎదురుగా చక్కని నందిని ఆడించాడు. ఆ గంగిరెద్దు ఆటను చూసి గజాసురుడు ఆనందం పొంది మీకు ఏం కావాలో కోరుకోండి, నేను ఇస్తానని చెప్పాడు. అప్పుడు శ్రీహరి, ఇది శివుడి వాహనం నంది, శివుడిని వెతికేందుకే వచ్చింది కాబట్టి శివుడిని ఇవ్వు అని కోరాడు. ఆ మాటలకు నిర్ఘాంతపడిన గజాసురుడు గంగిరెద్దులు ఆడించేందుకు వచ్చిన వాడు శ్రీహరి అని తెలుసుకుని తనకు చావు తప్పదని అర్థం చేసుకున్నాడు. అప్పుడు తన పొట్ట లోపల ఉన్న శివుడిని, నా శిరస్సు అందరికీ పూజనీయంగా ఉండాలి, నా చర్మం నువ్వు ధరించాలి అని కోరుకున్నాడు. తర్వాత తనను చంపేందుకు శ్రీహరికి అనుమతి ఇచ్చాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చగా లోపల నుంచి శివుడు బయటకు వచ్చాడు. హరి
అన్ని కథలు రికార్డ్ చేయాలంటే వీడియో లెంత్ అయిపోతుంది కదా. మేము ఏమేం కథలు చదివామంటే వినాయకుడి పుట్టుక, ఆ తర్వాత వినాయకుడికి ఆధిపత్యం రావడం, ఆ తర్వాత వినాయకుడిని చూసి చంద్రుడు నవ్వడం వల్ల జనులకు కలిగే నీలాప నిందలు, ఆ సమంతకోపాఖ్యానం, ఇలాంటి కథలన్నీ చదువుకొని ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టాము. కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరికాయను, పండ్లు, నేను వండిన నైవేద్యాలు అంటే కుడుములు, ఉండ్రాళ్ళు, ఇంకా మోదుగలు, నిమ్మకాయ పులిహోర, ఇవన్నీ నివేదన అయితే సమర్పించాము. ఆ తర్వాత దేవుడి దగ్గర అక్షింతలు తీసుకొని వేసుకున్నాము. ఆ తర్వాత వినాయకుడి దగ్గర గుంజీలు తీస్తే చాలా మంచిదంటారు, అందుకని వినాయకుడి దగ్గర గుంజీలు తీసాము. ఇంకా ఆ తర్వాత అయితే నేను నమస్కారం చేసుకున్నాను. ఇంకా పిల్లలు, మా హస్బెండ్ అయితే సాష్టాంగ నమస్కారం చేశారు. ఇంకా ఆ తర్వాత హారతి ఇచ్చాము. ఈ పూజలో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే మా పిల్లలు కూడా పూజ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అయిపోయే వరకు చాలా భక్తితో శ్రద్ధగా గొడవ చేయకుండా కూర్చున్నారు. అది నాకు చాలా బాగా నచ్చింది. ఇంక ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు తీసుకొని మా అపార్ట్మెంట్లో కింద వినాయకుడిని పెట్టారు. సో ఇంకా పిల్లల్ని తీసుకొని కింద వినాయకుడి పూజకైతే వెళ్ళిపోయాము. మా అపార్ట్మెంట్లో వినాయకుడి వీడియోస్ నెక్స్ట్ వ్లాగ్లో రిలీజ్ చేస్తాను. ఇంకా ఆ తర్వాత రోజైతే నిమజ్జనం చేయాలి కదా, ఇంకా వినాయకుడి దగ్గర పూలు పత్రితో తోరణాలు కట్టుకొని మేము కట్టేసుకున్నాము. దీపారాధన చేసి అది కొండెక్కిన తర్వాత ఇంకా పత్రిని, మా బుజ్జి గణపయ్యని నిమజ్జనానికి కింద పెద్ద వినాయకుడి దగ్గర పెట్టడానికి తీసుకువెళ్ళిపోయాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our YouTube channel. Thank you.